జై శ్రీకృష్ణ. ఈరోజు ఏ రోజున పోలీపాడ్యమి జరుపుకోవాలి, ఏ సమయంలో చెయ్యాలి, ఎన్ని దీపాలని నీళ్ళల్లో వదలాలి అనే విషయం గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఈ పోలీపాడ్యమి శుక్రవారం ఉదయం ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయంన సూర్యోదయం అయ్యే లోపలే మనము ఈ దీపాల నీళ్ళల్లో వదలాలి. దానికి మనం ముందుగా ఒక ఇత్తడి ప్లేట్ని తీసుకొని దానికి పసుపు కుంకుమలు పెట్టి అందులో నిండా నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత అందులో కొంచెము అక్షింతలు, పసుపు, కుంకుమ, పువ్వులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం విడిగా ఒక అరటి దొప్పను తీసుకోవాలి. ఆ అరటి దొప్పకి నీళ్లు లోపల పోకుండా ఉండేదానికి కొంచెం బియ్య పిండి తీసుకొని గట్టిగా కలుపుకొని అరటి దొప్పకు రెండు వైపులా పెట్టుకుంటే నీళ్లు దొప్పలోకి రాకుండా ఉంటాయి. దానికి పసుపు కుంకుమలు పెట్టి అందులో పదకొండు ఒత్తులు విడివిడిగా చిన్న ఒత్తులు సన్నగా చేసుకుంటే బరువు లేకుండా ఉంటాయి. మనకి మార్కెట్లో దొరికేవి చాలా వెయిట్ ఎక్కువగా ఉంటాయి. అందువలన విడిగా పదకొండు ఒత్తులు తీసుకొని మూడు పదకొండులు ముప్పై మూడు అంటే ముప్పై ఒకటి ఒక నెలకి, ఒకటి గంగాదేవికి, ఒకటి వినాయకుడికి, మొత్తం ముప్పై మూడు ఒత్తులు మూడు పదకొండులుగా చేసుకొని దాన్ని నేతిలో తడుపుకొని దొప్పలో పెట్టుకోవాలి. దొప్పలో పెట్టుకున్న తర్వాత వెలిగించుకొని ఆ దీపాలు వెలిగించి వెలిగిన తర్వాత అగరవత్తి ధూపం చూపించి తర్వాత చలిమిడి, వడపప్పు, పానకము మూడు నైవేద్యం పెట్టుకోవాలి. నైవేద్యం పెట్టుకున్న తర్వాత తాంబూలము అమ్మవారికి ఇచ్చేసి తర్వాత కొంచెం అక్షింతలు తీసుకొని మనము పోలీపాడ్యమి స్వర్గానికి వెళ్ళిన కథను గురించి చదువుకోవాలి. చదువుకున్నంతసేపు మన చేతిలో అక్షింతలు ఉండాలి. ఆ కథ అంతా పూర్తయిన తర్వాత అప్పుడు ఈ దొప్పను తీసుకెళ్ళి నీళ్ళల్లో వదలాలి. నీళ్ళల్లో వదిలిన తర్వాత మూడు సార్లు మూడు సార్లు మనము తిప్ప కా చేతులతో మనం కదిలించాలి. అప్పుడు ఏమి ఏమి శ్లోకం చెప్పుకోవాలంటే, కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృత్తికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మని ఎలా స్వర్గానికి తీసుకెళ్ళావో నన్ను కూడా అలానే స్వర్గానికి తీసుకువెళ్ళు. లక్ష్మీ దామోదర, గోరంత పసుపు నీవు తీసుకొని, పసుపు కుంకుమలు నువ్వు తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకు ఇయ్యమ్మా అని ఆ లక్ష్మీదేవిని, కార్తీక దామోదర దామోదరుని మనం వేడుకోవాలి. ఇలా చే ఈ విధంగా మనము దీపాలని సూర్యోదయం అయ్యే పూర్వంలోనే జ నీళ్ళల్లో వదలాలి. జై శ్రీకృష్ణ. పాడ్యం కథ డిస్క్రిప్షన్లో ఉన్నది, అది చూసుకొని చదవండి.